Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
రామకృష్ణ నామంలో ఉన్న పవర్ గురించి వద్దాం. ఎందుకంటే ఇక్కడ రామకృష్ణ మఠంలో మనందరికీ ఇష్టదేవత రామకృష్ణులు కాబట్టి రామకృష్ణ నామంలో ఉన్న పవర్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామకృష్ణ నామంలో స్వామి వాసుదేవానంద రామకృష్ణ లీలామృతంలో ఆయన ఏం రాస్తారంటే, ఆయన నామంలో అద్భుతమైన మహత్వం ఉంది అంటారు. కష్ట సమయంలో ఈ నామం భరోసా ఇస్తుంది. స్వామి త్రిగుణాతీతానంద స్వామీజీ దీనికి ఉదాహరణ. తర్వాత మంచి సమయంలో అంటే అర్థం ఏంటంటే, మనం చక్కగా ప్రేమతో, భగవంతుని మీద ఉన్న ప్రేమతో, భక్తితో ఆ నామాన్ని ఉచ్చరించినప్పుడు ఆ నామానికి ఉన్న శక్తి ద్వారా మనకి ఆనందం కలుగుతుంది. రోగానికి ఔషధంగా చాలామంది రోగం వచ్చింది, జలుబు ఏదైనా వచ్చిందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మేము భవరోగ వైద్యుడి దగ్గరికి వెళతామని అనుకుని రామకృష్ణ మంత్రాన్ని జపిస్తూ మాకు రోగం తగ్గిపోయింది అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈనాడు కూడా ఎక్స్ట్రీమ్స్ అనమాట. మాకు చాలా వ్యాధి ఉంది అంటే భగవంతుని మీద భరోసా పెట్టండి, ఖచ్చితంగా తగ్గిస్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళననే మండు పుట్టదలు కాదు. ఇక్కడ అర్థం ఏంటంటే, డెఫినెట్గా when you have a faith on Sri Ramakrishna's name, definitely whatever the disease you have, he will cure it, no doubt about it. But ఏంటంటే లోకం కోసం ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ వెళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళు అన్నప్పుడు ఏంటి, we have to go to doctor. But భరోసా పెట్టాల్సింది భగవంతుని మీద. ఆయన మెడిసిన్, డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ కూడా తీసుకోవాలి. అసలు భరోసా పెట్టాల్సింది ఆ భవరోగ వైద్యుడు, వాడి మీద పెడితే ఖచ్చితంగా తగ్గిపోద్ది. సో ఇంకేమన్నారంటే, రోగానికి ఔషధంగా, చీకటికి వెలుగుగా, తమసోమా జ్యోతిర్గమయ. అంధకారంలో ఉన్న మనలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ భగవంతుని నామం ఒక వెలుగుగా మనల్ని జ్ఞానం వైపుకి తీసుకెళ్తుంది. తన మనిషిని అమరత్వంలోనికి, మృత్యు నుండి అమృతత్వానికి తీసుకెళ్ళిపోద్ది అనమాట. భగవంతుని నామాన్ని ఉచ్చరించినంత మాత్రాన చాలామంది ఇప్పుడు రసిక్ గురించి చెప్పారన్నమాట. లాస్ట్ మూమెంట్లో రామకృష్ణ నామం చెప్పడం వల్ల ఏమి పొందాడు? అమృతత్వాన్ని పొందాడు. తర్వాత సంఘర్షణ కాలంలో నామం ప్రశాంతతను, ధ్యాన కాలంలో మనసుకు ప్రశాంతతను ఇస్తారనమాట. సంఘర్షణ ఏదో కుటుంబ నేపథ్యంలో ఎన్నో రకరకాల ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. ఆ ఘర్షణల మధ్య ఉన్నప్పుడు కూడా మీ మనసులో చెక్కు చెదరని ప్రశాంతత ఉంటుంది. ఇది మీరు ఎవరైనా భగవంతుని నామాన్ని ఉచ్చరిస్తూ మీలో చాలా ప్రాబ్లమ్స్, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ మధ్యలో కూడా రామకృష్ణ నామాన్ని చెప్తూ ఉండడం వల్ల ఏమవుద్దంటే, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా మీ మనసులో చెక్కు చెదరని ప్రశాంతత మీకు అనుభవంలోకి వస్తుంది. ఇంకేమన్నారంటే, ధ్యాన సమయంలో అంటే భగవంతుని నామాన్ని ఒక 5 సార్లు, 10 సార్లు, 200 సార్లు ఉచ్చరించిన తర్వాత ధ్యానానికి కూర్చోండి. అప్పుడు ఆ భగవంతుని నామానికి ఉన్న మహిమ మీ ధ్యాన సమయంలో మీకు ప్రశాంతతని చేకూరుస్తుంది. ఇందాక మనం రోజు ఓం హ్రీం ఋతం త్వమచలో గుణజి చెప్తాం, కృత్యం కరోతి కలుషం కుహకాంతకారి. ఈ నామం భగవంతుడి రామకృష్ణ నామానికి ఉన్న శక్తి ఏం చేస్తుందంటే పాపులను పుణ్యాత్ములుగా చేస్తుంది. వాడు ఏదో పాపాలు చేశాడు, ఆ సిన్నర్స్ని సెయింట్స్గా మార్చేస్తుంది అనమాట. కుహకాంతకారి భ్రమల్ని తొలగించేస్తుంది. నామానికి ఉన్న మహిమ అట్లాంటిది.
ఇంకా చూస్తే ఏంటంటే, ఇంకా శారదామాత ఏమంటారంటే నామానికి ఉన్న మహిమ ఏం చేస్తుందంటే ప్రారబ్ధ కర్మల్ని నశించేసేటట్టు చేస్తుందని చెప్పారు. ప్రారబ్ధ కర్మలు అంటే ప్రతి మనిషి కూడా ప్రారబ్ధం ఉంటుంది. We have to work it out everybody. మనం everybody has to work out their own prarabdhas. ఆ రామకృష్ణ నామం చెప్పుకున్నాం అనుకోండి, అప్పుడు శారదామాత ఏమన్నారంటే, ఎవరో ప్రశ్న వేశారు, అంటే ప్రారబ్ధ కర్మలు ప్రతి ఒక్కళ్ళు అనుభవించి తీరాల్సిందేనా అని అన్నప్పుడు శారదామాత ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కళ్ళు అనుభవించి తీరాల్సిందే, కానీ భగవంతుని నామానికి ఉన్న శక్తి ఆ ప్రారబ్ధ కర్మల యొక్క తీవ్రతని తగ్గిస్తుందని చెప్పారు. ఇప్పుడు వాడికి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ప్రారబ్ధ కర్మ ఫలితంగా యాక్సిడెంట్లో కాలు పోవాలి, కాలు పోయేటట్టు ఒక ప్రారబ్ధ కర్మ రాయబడి ఉందనుకోండి, కానీ ఇతనికి భగవద్భక్తి, భగవంతుని నామాన్ని జపించడం కారణంగా ఆ ప్రారబ్ధ కర్మ యొక్క ఆ తీవ్రత కాస్త తగ్గిపోయి ఒక యాక్సిడెంట్లో చిన్న గీరుతో పోద్దనమాట. అది అంత పవర్ ఉందని శారదామాత చెప్పడం జరిగింది. ఇంకా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే Sriramakrishna, what is the meaning? నేను శ్రీరామకృష్ణ అంటే ఇప్పుడు ఎవరైతే మంత్రదీక్ష తీసుకున్నారో వాళ్ళకి బీజ మంత్రం తర్వాత శ్రీ అనేది ఉండదు మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళకి. ఎందుకంటే ఆల్రెడీ బీజ మంత్రం ఉంది కాబట్టి ఆ బీజ మంత్రం తర్వాత శ్రీ ఉండదు, రామకృష్ణే ఉంటుంది. కానీ జనరల్గా when we pronounce Sriramakrishna అంటాం చూసారండి, ఓన్లీ జస్ట్ శ్రీరామకృష్ణ అన్నంత మాత్రానే అందులో బీజ మంత్రం కూడా ఇమిడి ఉందండి. That is the beauty of Sriramakrishna. అక్కడ నాకు అనిపించే ఉండేది, రామకృష్ణ రామకృష్ణ కదా, శ్రీ ఎక్కడి నుంచి వచ్చింది అంటే నిజంగా ఎవరు రామకృష్ణులు ఈ పేరు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన జీవితాలకు సార్థకత చేకూర్చారా అనిపిస్తుంది అనమాట. శ్రీ అంటే అర్థం ఏంటంటే స్త్రీ శక్తి మంత్రం, బీజ మంత్రం, శోభ కలిగించేది, విభూతి కలిగించేది, శ్రీమదూర్జిత అని భగవద్గీతలో శ్లోకం కూడా ఉందన్నమాట. ఆ శ్రీ ఇండికేట్స్ that బీజ మంత్రం ఉందన్నమాట. ఆ శ్రీలోనే బీజ మంత్రం ఉంది. అది ఇక్కడ బ్యూటీ రామకృష్ణ నామంలో శ్రీ అంటేనే బీజ మంత్రం. అంచేత ఇంకేమంటారంటే ఇక్కడ ఆ శ్రీ ఉంది చూసారండి, దాన్ని విడదీసామనుకోండి, శ్రీ కొంచెం సంస్కృతం తెలిసిన శ్రీ అంటే షా రా ఈ అంటే శ్రీ అయిందనమాట. అక్కడ సంస్కృత పరంగా కూడా చూస్తే ఏంటంటే ఈవెన్ లలితా సహస్రనామంలో కూడా ఈ నామానికి భాష్యకారులు ఏం చెప్తారంటే ష అంటే ఏంటంటే ఆనందతత్వం, ష. Then రా అంటే తేజస్సు, జ్ఞానం. ఇంకా తర్వాత ఈం అంటే ఏంటంటే శక్తి బీజం అనమాట. ఎందుకంటే తాం పద్మిని అని శ్రీసూక్తంలో చెప్తాం, అక్కడ ఈం అంటే శక్తి బీజం. సో ఇక్కడ చూడండి, ష అంటే ఆనందము, రా అంటే జ్ఞానము, ఈం అంటే శక్తి బీజం అన్నాం చూసారా అండి. ఈ ఈంని వేదాల్లో ఏమంటారంటే గుప్త ప్రణవం అంటారు. ఓం అంటేనేమో ప్రత్యక్ష ప్రణవం, ఈం అంటే ఏంటంటే గుప్త ప్రణవం. అంటే ఇప్పుడు శ్రీరామకృష్ణ అంటే అర్థం ఏంటంటే శ్రీరామకృష్ణ అంటే అర్థం ఏంటి? ఆనందము, తేజస్సు, ప్రణవము, ఈ మూడు కలిసిన తత్వమే, పదార్థమే, బ్రహ్మతత్వమే శ్రీరామకృష్ణులు. అంటే అర్థం ఏంటి? శ్రీరామకృష్ణ నామాన్ని ఉచ్చరించినంత మాత్రాన మనకి ఏమేమి అనుభవంలోకి రావాలి? ఆనందం రావాలి, జ్ఞానం రావాలి, ఆ ఓంకారం ప్రణవ స్వరూపుని అనుభవంలోకి తెచ్చుకోవాలని శ్రీరామకృష్ణ చెప్పింది అనమాట. సో అక్కడ ఇది. ఇంకొకటి ఏంటంటే శ్రీ అంటే అర్థం ఏంటంటే, శ్రీ అంటే అర్థం ఏంటంటే ఆశ్రయతే అంటే అర్థం ఏంటి? ఆధారం. అన్ని సర్వభూతాలకి ఆధారం ఆ శ్రీ. అంటే రామకృష్ణుడే మనందరికీ ఆధారం అని చెప్పడంలో కూడా ఆ భగవంతుని నామంలో అక్కడ వైభవం ఉందన్నమాట. అంచేతే ఇక్కడ అర్థం ఏంటంటే ఆనందము, తేజస్సు, జ్ఞానము కలగలుపుగా మూర్తీభవించిన ఒక రూపమే శ్రీరామకృష్ణులు. అంచేత శ్రీరామకృష్ణ అనే పదాన్ని ఉచ్చరించినంత మాత్రాన బీజమంత్ర సహితంగా మనము ఉచ్చరిస్తున్నాం. బీజమంత్రం కూడా అందులో ఉంది. అంచేత శ్రీ, అక్కడ శ్రీ అర్థం ఏంటంటే శ్రీ ఆశ్రయతే అంటే ఆధారము, మనకి ఆధారము, ఆధారమైన వాడు, మనందరికీ ఆధారము, మనందరం ఆయన మీద ఆధారపడాల్సింది అని చెప్పడం జరిగింది అనమాట. ఇది తత్వపరంగా.